మత్తయి సువార్త 10వ అధ్యాయము 35వ వచనం నుండి 11వ అధ్యాయము 14వ వచనం వరకు. ఒక మనుషునికిని
ఒక మనుషునికిని
వాని తండ్రికిని
వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకుని
కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని.
విరోధము పెట్టవచ్చితిని.
ఒక మనుషుని ఇంటివారే
ఒక మనుషుని ఇంటి వారే
అతనికి శత్రువులగుదురు.
అతనికి శత్రువులగుదురు.
తండ్రినైనను
తండ్రినైనను తల్లినైనను
తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు.
నాకు పాత్రుడు కాడు. కుమారునినైనను
కుమారునినైనను కుమార్తెనైనను
కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు.
నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకుని
తన సిలువలను ఎత్తుకుని
నన్ను వెంబడింపని వాడు
నన్ను వెంబడింపని వాడు
నాకు పాత్రుడు కాడు.
నాకు పాత్రుడు కాడు.
తన ప్రాణము దక్కించుకునివాడు
తన ప్రాణము దక్కించుకునివాడు
దాన్ని పోగొట్టుకును గాని
గట్టుకును గాని
నా నిమిత్తము
నా నిమిత్తము
తన ప్రాణమును పోగొట్టుకునివాడు
తన ప్రాణమును పోగొట్టుకునివాడు
దాన్ని దక్కించుకొనును.
దాన్ని దక్కించుకును.
మిమ్మును చేర్చుకునివాడు
మిమ్మల్ని చేర్చుకునివాడు నన్ను చేర్చుకును.
నన్ను చేర్చుకొనును. నన్ను చేర్చుకునివాడు
నన్ను చేర్చుకునివాడు
నన్ను పంపిన వాని చేర్చుకొనును.
నన్ను పంపిన వాడిని చేర్చుకును.
ప్రవక్త అని
ప్రవక్త అని
ప్రవక్తను చేర్చుకునివాడు
ప్రవక్తను చేర్చుకునివాడు
ప్రవక్త ఫలము పొందును.
ప్రవక్త ఫలము పొందును.
నీతిమంతుడని
నీతిమంతుడని
నీతిమంతుని చేర్చుకునివాడు
నీతిమంతుని చేర్చుకునివాడు
నీతిమంతుని ఫలము పొందును.
నీతిమంతుని ఫలము పొందును.
మరియు శిష్యుడని
మరియు శిష్యుడని
ఒకడు
ఒకడు
ఈ చిన్నవారిలో
చిన్నవారిలో
ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము
ఒకడికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము
త్రాగనిచ్చునో
త్రాగనిచ్చును
వాడు తన ఫలము పోగొట్టుకొనడని
వాడు తన ఫలమును పోగొట్టుకున్నాడని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
మత్తయి సువార్త
మత్తయి సువార్త
11వ అధ్యాయము.
11వ అధ్యాయము.
యేసు తన 12 మంది శిష్యులకు
యేసు తన 12 మంది శిష్యులకు ఆజ్ఞాపించుట
ఆజ్ఞాపించుట చాలించిన తరువాత
చాలించిన తర్వాత
వారి పట్టణములలో
వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయెను.
బోధించుటకును ప్రకటించుటకును అక్కడి నుండి వెళ్ళిపోయెను. క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి
క్రీస్తు చేయుచున్న కార్యముల గురించి యోహాను చెరసాలలో విని,
యోహాను చెరసాలలో విని, రాబోవు వాడవు నీవేనా?
రాబోవు వాడవు నీవేనా?
మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా
నేను మన యొక్క కొడుకు కనిపెట్టవలెనా
అని ఆయనను అడుగుటకు
అని ఆయన అడుగుకు తన శిష్యులు నంపెను.
తన శిష్యులనంపెను. యేసు వారిని చూచి,
యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహానుకు తెలుపుడి.
మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహానుకు తెలుపుడి. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు,
గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కూడివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు
కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు,
శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు,
చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు
చనిపోయిన వారు లేపబడుచున్నారు,
లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
మరియు
మరియు నా విషయమై
నా విషయమై అభ్యంతరపడనివాడు
అభ్యంతర పడనివాడు ధన్యుడని ఉత్తరము ఇచ్చాను.
ధన్యుడని ఉత్తరమిచ్చెను. వారు వెళ్ళిపోవుచుండగా
వాడు వెళ్ళిపోతుండగా యేసు యోహాను గూర్చి జన సమూహములతో ఈలాగు చెప్పసాగాను.
యేసు యోహానును గూర్చి జనసమూహములతో ఈలాగు చెప్పసాగెను, మీరేమి చూచుటకు
మీరు ఏమి చూచుటకు
అరణ్యములోనికి వెళ్ళితిరి?
అరణ్యములోకి వెళ్ళితిరి?
గాలికి కదులుచున్న రెల్లునా?
గాలికి కల్లుచున్న రెల్లున?
మరి ఏమి చూడ వెళ్ళితిరి?
మరి ఏమి చూడ వెళ్ళితిరి?
సన్నపు బట్టలు ధరించుకున్న మనుష్యునా?
సన్నము బట్టలు ధరించుకున్న మనుషున?
ఇదిగో
ఇదిగో
సన్నపు బట్టలు ధరించుకుని వారు
సన్నపు బట్టలు ధరించుకున్నవాడు
రాజగృహములలో నుందురు
రాజగృహములలో ఉందురు కదా.
కదా. మరి ఏమి చూడ వెళ్ళితిరి?
మరి ఏమి చూడ వెళ్ళితిరి?
ప్రవక్తనా?
ప్రవక్తనా?
అవును గాని ప్రవక్త కంటే గొప్పవానినని మీతో చెప్పుచున్నాను.
అవును గాని ప్రవక్త కంటే గొప్పవాడినని మీతో చెప్పుచున్నాను.
ఇదిగో
ఇదిగో
నేను నా దూతను మీకు ముందుగా పంపుచున్నాను.
నేను నా దూతను మీకు ముందుగా పంపుచున్నాను.
అతడు నీ ముందర
అతడు నీ ముందర నీ మార్గమును
నీ మార్గమును సిద్ధపరచును
సిద్ధపరచును అని
అని ఎవని గూర్చి వ్రాయబడెనో
ఎవని గూర్చి రాయబడెను అతడే యోహాను.
అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో
స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు
అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు
అతని కంటే గొప్పవాడు.
అతని కంటే గొప్పవాడు.
బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని
బాప్తిసమిచ్చు యోహాను దినములు మొదలుకుని ఎప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా కట్టబడుచున్నది.
ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది. బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు.
బలాత్కారులు దానిని ఆక్రమించుచున్నారు.
యోహాను కాలము వరకు
యోహాను కాలము వరకు ప్రవక్తలందరూ
ప్రవక్తలందరూ ప్రవచించుచూ వచ్చిరి.
ప్రవచించుచూ వచ్చిరి.
ధర్మశాస్త్రము సహా
ధర్మశాస్త్రము సహా
ప్రవచించుచుండెను, ప్రవచించుచూ నుండెను.
ప్రవచించుచుండెను.
ఈ
ఈ
సంగతి అంగీకరించుటకు
సంగతి అంగీకరించుటకు మీకు మనసు ఉంటే
మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే.
రాబోవు ఏలియా ఇతడే.